రోజులలో మనం చూస్తున్నాం. అంటే అసలు అలాంటి సంఘటనలు జరుగుతాయా అని విచిత్రపోయేటువంటి సంఘటనలు మన మధ్యలో జరుగుతూ ఉన్నాయి. ఏదైతే మనకు వద్దనుకుంటామో అవి మనకు చాలా లభిస్తున్నాయి, ఏదైతే కావాలనుకుంటామో అది లభించట్లేదు. మరి కాబట్టి విద్యార్థులందరూ కూడా మీ యొక్క విజ్ఞానాన్ని, మీ యొక్క ఉన్నత చదువులను దేశ భవిష్యత్తు కోసం, మీ యొక్క కుటుంబ శ్రేయస్సు కోసం, ఒక పలానా వ్యక్తి మీ యొక్క గోల్, మీ యొక్క లక్ష్యం ఏముండాలి అంటే మీరు ఏదైతే స్కూల్లో చదివారో ఆ స్కూల్కి మీరు ఒక చీఫ్ గెస్ట్గా వెళ్ళేటువంటి ఒక గోల్ మీరు పెట్టుకోవాలి. ఇప్పటి వరకు మీ తల్లిదండ్రుల పేరుతో మీరు పిలువబడ్డారు, కానీ కొన్ని రోజుల తర్వాత మీ పేరుతో మీ తల్లిదండ్రులు పిలువబడాలి. మరి ఆటోగ్రాఫ్స్ తీసుకోవడం కాదు, ఆటోగ్రాఫ్ ఇచ్చే స్థితికి మీరు అందరూ కూడా ఎదగాలి. మరి ఇలాంటి ఒక ప్రయత్నాన్ని పిల్లలందరూ చేయాలి. మరి కేవలం చదువు ఒక్కటే చదివితే చాలామంది చదువుకున్న వాళ్ళు ఇవాళ రేపు ఎక్కడెక్కడో ఉంటున్నారు, అది దురదృష్టం. మనం అలాంటి మాట్లాడుకోకూడదు ఇక్కడ. కానీ అంటే ఆ చదువుకి ఒక వాల్యూస్ లేకపోవడం అనేది మనకు చాలా నష్టం చేస్తుంది. కాబట్టి మనం చదువుతో పాటుగా సంస్కారం అనేది చాలా చాలా అవసరం. మరి అలాంటి సంస్కారాన్ని ఇవ్వడానికి వందే మాతరం ఫౌండేషన్ చాలా ప్రయత్నం చేస్తూ ఉంది. విద్యార్థులందరికీ ఒకటే అన్న మనవి ఏంటి అంటే, మరి మనం చాలా ఇప్పుడు ఉన్నటువంటి కల్చర్ని ఎక్కువ విదేశీ సంస్కృతి విదేశీ సంస్కృతి అని పోలుస్తూ ఉంటాం. కానీ ఆ విషయంలో నాకైతే కరెక్ట్ కాదనిపించింది. ఎందుకంటే విదేశాలలో చాలా నియమ నిబంధనలతో ఉంటారు, చాలా భయపడతారు ప్రభుత్వాలకి, చాలా హార్డ్ వర్క్ చేస్తారు వాళ్ళు, చాలా కష్టపడి చదువుకుంటారు. మన ఇండియా నుంచి వెళ్ళిన పిల్లలు మన కల్చర్ను మొత్తం అక్కడ వాళ్ళు కాపాడుతూ ఉన్నారు. మన దేశంలో మనం ఏం చేయట్లేదు. మన పిల్లలు కానీ పేరెంట్స్ కానీ మన కల్చర్ని కాపాడే ప్రయత్నం చాలా తక్కువ జరుగుతుంది. విదేశాలలో వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. మరి అలాంటి విదేశీ సంస్కృతి అనే పదం మనం వాడకుండా మరి విదేశాలలో వాళ్ళు ఎట్లా హార్డ్ వర్క్ చేస్తున్నారు, అక్కడ విద్యా విధానం ఎట్లా ఉంది, వాళ్ళు ఇక్కడ నుంచి అంత దూరం వెళ్ళి మళ్ళీ తిరిగి దేశానికి ఏదైనా చేయాలని వాళ్ళ యొక్క సేవా భావన ఎలా ఉంది అనేది మీరు అందరూ కూడా గుర్తించాలని నేను తెలియజేస్తున్నాను.